Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు గురువు గారు చేబియ్యం కిరణ్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. హాయ్ గురుగారు, నమస్తే.
నమస్తే అమ్మ. అఖండ ఐశ్వర్యమస్తు తల్లి.
ఎలా ఉన్నారు గురుగారు?
అద్భుతం అమ్మ, నీలా ఎనర్జెటిక్ ఎవరికి.
<laughs> గురుగారు, ఇప్పుడు చూసుకుంటే పూరి జగన్నాథ్ ఆలయం అయితే తెరవబడింది. నాగబంధం తీసి మరీ ఆలయాన్ని తెరవడాన్ని అరిష్టం అనుకోవచ్చా? అసలు ఇలా చేస్తే ఏం జరుగుతుంది అంటారు?
అంటే ఇప్పుడు అందరికీ టాపిక్ సోషల్ మీడియాలో ఒక హైలైట్ టాపిక్ కనపడుతుంది మనకి. అంటే ఇది ఒక నాలుగేళ్ల క్రితం, అంటే మీరు యాంకరింగ్ అప్పటికి చేస్తూ ఉంటున్నారు, నాలుగేళ్ల క్రితం అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఐదవ గది తెరిచినప్పుడు ఇలాంటి విషయాలు బయటకు వచ్చాయి. చాలామంది కంగారు పడ్డారు. అంటే ఈ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్గా మనకి దాదాపుగా మన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎంతైనా మనకు ఒక వెయ్యి నూట ఎనిమిది పురాతన దేవాలయాలు ఉన్నాయి. అంటే ప్రతిష్టాత్మకమైనటువంటి పురాతన దేవాలయాలు, తంజావూరు దేవాలయం కానివ్వండి, పూరి జగన్నాథ స్వామి అండి, తిరుమల దేవస్థానం అండి, శ్రీశైలము, తర్వాత అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరం కానివ్వండి, కాశీ విశ్వనాథ స్వామి మందిరం, ఇలాంటి అనేక మందిరాలలో కూడా ఇటువంటివే రత్న భాండాగారాలు చాలా ఉన్నాయి. అటువంటివి ఒక వెయ్యి నూట ఎనిమిది మందిరాలు, ఏవి చిన్న చిన్న మందిరాలు కాకుండా ప్రఖ్యాతమైనటువంటి మందిరాలు ఒక వెయ్యి నూట ఎనిమిది ఉన్నాయి మనకి. మనకి తెలియని అనేక అనేకం. ఇప్పుడు వరాహ లక్ష్మీనరసింహ స్వామి, ఇప్పుడు యాదగిరిగుట్టటువంటి లక్ష్మీనరసింహ స్వామి కూడా ఒక విశిష్టమైనటువంటి ఆ దేవాలయం కొండ కింద కూడా అనేకమైనటువంటి నిధి నిక్షేపాలు చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు వెంటనే పోయి యాదగిరి తోమని చెప్పట్లేదు నేను. అంటే ఆ నిర్మాణం చేసినప్పుడు ఆ కొండ గుహల్లో తప్పకుండా ఉండుంటాయి, ఉండకుండా ఏ దేవాలయం కూడా లేదు.
అవును.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, సర్పబంధాన్ని తీసి ఇది చే ఈ సంపద తీయడం వల్ల అరిష్టం జరుగుతుందా అన్నట్టుగా వచ్చింది. ఒకటి, మన దేవాలయాలే ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి అనేకమైనటువంటి వస్తువులు, రత్నాలు, మణులు, మాణిక్యాలన్నీ కూడా ఈ సనాతన ధర్మం కొరకు మాత్రమే వాటిని భద్రపరిచారు. అవన్నీ కూడా లోక కళ్యాణం కొరకే. సరే, ఇప్పుడు చెప్పుకున్నటువంటి సెక్యులర్ పదాలతోనే మనము నిమిత్తమే మైకమే, అప్పుడు సెక్యులర్ ఏం లేదు, అక్కడ కేవలం సనాతన ధర్మమే. ఒక ఐదు వందల సంవత్సరాలకి పూర్వము అయోధ్య రామ మందిరం ఉన్నప్పుడు ఆ రామ మందిరం ఎప్పుడైతే వెలిసిందో, అంటే మన చిన్న రాముడు బాలరాముడు ఎక్కడైతే వెలి సారీ ఎక్కడైతే బాల బా బాలరాముడు వెలిసాడో ఆ బాలరాముడు ఉన్నప్పటికే మన యొక్క సనాతన ధర్మం పరిడవిల్లుతుంది.
అవును
కాబట్టి మధ్యలో వచ్చినటువంటి బ్రిటిషులు, మొఘలు సామ్రాజ్యం, మ్లేచ్ఛవాదులందరూ కూడా అనేకం వచ్చారు. సో నేనంటే ఇది ఇప్పుడు ఏదో నేను ఎవరినో అనవసర గొడవకు దారితీసే మాటలు కాదండి. మన సనాతన ధర్మంలో లోక కళ్యాణం కొరకు మాత్రమే. ఒకప్పుడు సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక ధర్మం లేదు, ఎక్కడ లేదు.
అవును.
కానీ రాముడు ఉన్నప్పుడు రావణున్నాడు, కంసుడు ఉన్నప్పుడు కృష్ణుడు ఉన్నాడు. సో అంటే అప్పుడు కూడా విలన్స్ ఉన్నారు, హీరోలు ఉన్నారు.
హీరోలు ఉన్నారు.
ఇప్పుడు కూడా మనకి ఈ కాలంలో విలన్స్ ఎక్కువగా ఉన్నారు, హీరోలు తక్కువైపోయారు.
అవును.
అంటే సనాతన ధర్మంలో భగవంతుడు అనేవాడు ప్రత్యక్షంగా కనబడు. ఆయన చెప్పాడు, నాలుగు యుగాలలో ఒక యుగంలో పూర్తిగా ధర్మం అనేది నాశనం అవుతుంది.
మళ్ళీ యుగాంతం అంటే కలియుగాంతం అయిన తర్వాత మళ్ళీ సత్యయుగం ప్రారంభం అవడానికి ఇది కంపల్సరీ కావాలి. అది ఐదు లక్షల నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది మన యొక్క కలియుగ ప్రమాణం. కాబట్టి ఇప్పుడు అంత దూరంగా వెళ్ళడం కన్నా ఇప్పుడు మన మన యొక్క సబ్జెక్టులోకి వస్తే ఈ ప్రాచీనమైనటువంటి సంపద అంతా కూడా ఇప్పుడు ఒక సింపుల్గా మీకు నేను అడుగుతాను ప్రశ్న, రోజువారు పెట్టుకునేటువంటి నీ బుట్టాలు కానివ్వండి, కమ్మలు, ముక్కు పుల్లలు ఉంటాయి. ఎక్కడ పెట్టుకుంటారు? బయట టేబుల్లో డ్రాలో పెట్టుకుంటారు.
డాలర్
కొద్దిగా నెక్లెస్ లాంటివి కొద్దిగా విలువైనవి ఎక్కడ పెట్టుకుంటారు? లోపల కొద్దిగా అల్మార్లో పెట్టుకుంటారు.
అల్మరాలో,
డైమండ్స్ అవన్నీ కూడా ఉంటాయి, కోటి రూపాయల వస్తువు డైమండ్స్ ఎక్కడ పెట్టుకుంటారు?
లాకర్లో పెట్టు.
ఒక ఇంట్లో కూడా ఒక బీరువా లాంటి అల్మార గట్టి చేసి దాన్ని ఎవరికి తీయకుండా ఇస్తారు.
అవును,
ఒకవేళ వంద నెక్లెస్లు, వంద డైమండ్ నెక్లెస్ని కూడా ఎక్కడ పెట్టుకుంటావు అంటే బ్యాంకులో కానీ ఎక్కడైనా సరే ఒక సెక్యూరిటీ కింద పెట్టుకుంటావు.
ఒక నిధిలా బ్యాంక్లో అట్లా. అవును,
అంటే నాలుగు డోర్స్ ఉన్నట్టుగా ఇప్పుడు మీకు నాలుగు గదులు ఉన్నట్టుగా, జస్ట్ డ్రాలో ఒకటి, అల్మారా ఒకటి, లాకర్ ఒకటి, ఇప్పుడు పెద్ద లాకర్ ఒకటి.
లాకర్ ఒకటి, పెద్ద లాకర్.
ఆఫ్టర్ ఆల్ మనుషులే మనము నాలుగు లాకర్లు పెడుతున్నప్పుడు ఒక్కొక్క అల్మారాలో కనీసము పదివేల కేజీల బంగారము రత్నాలు ఉంటాయి దాంట్లో. మినిమం పదివేల కేజీలు ఉంటుంది. అది ఒక కేజీ రెండు కేజీలు కాదు. ఎందుకు మమ్మీ అట్లాంటి పది కేజీలు అంటే అసలు మన యొక్క పూర్వీకులు బంగారానికి మణులకు మనకి విలువిచ్చేవాళ్ళు కాదు, దానికి విలువ లేదు. మన కేవలం ఆహార పదార్థాల మీద, అంటే సుగంధ ద్రవ్యాల మీద, యాలకులు, లవంగాలు, కాజు ఇటువంటి వాటి మీదనే ఈ వీటి మీద విలువ తప్ప వీటికి అంత విలువ లేదు.
అవును
ఎందుకు? లోకానికి పనికొచ్చే తినుబండారాలు కదా, వరి ధాన్యము, గోధుమలు, ఇటువంటి వాటికి విలువ ఎక్కువ అప్పుడు మనకి. అంటే ఈ బంగారానికి విలువ లేదు కాబట్టి బంగారు తాపడాలు, బంగారు ఇప్పుడు ఈ ఏ ఏ దేవాలు చూడండి ఉత్సవ విగ్రహాలు బంగారమే ఉంటాయి.
అవును అవును.
పురాణంలో ఉత్సవ విగ్రహాలు బంగారం ఉంటాయి, పంచలోహాలతో ఉండవు, అవి బంగారంతోనే ఉంటాయి. అంటే అంత ఈజీగా సునాయాసంగా మన దేశంలోనే, మన భారతీయ భారతదేశంలో మాత్రమే విరివిగా దొరికే నిధు నిక్షేపాలు చాలా ఉన్నాయి, వనరులు ఎక్కువగా ఉన్నాయి మనకి. అది ఎవరికి కూడా అంతుపట్టనటువంటి రహస్యాలు. అయితే ఇక్కడ మరి మన వాళ్ళు ముందే ఆలోచించారు. ఇక్కడ మీ అడిగిన ప్రశ్నకి ఈ సర్పబంధం పెట్టడం వల్ల, అది తీయడం వల్ల నష్టం జరుగుతుంది అంటే వాళ్ళు పెట్టిందే ఆ నిధి నిక్షేపం దాచిపెట్టిందే లోక కళ్యాణం జరగాలి, ధర్మోద్ధరణ జరగాలి, సనాతన ధర్మం పరిడవిల్లాలనేటువంటి భావంతో దాచిపెట్టేవాళ్ళు. అది మన వాళ్ళ చేతుల్లోకి పడుకుంటే చెడు ప్రవర్తనటువంటి వాళ్ళ చేతుల్లో కానీ, మ్లేచ్ఛ వివాదాలు ఉన్నటువంటి వ్యక్తులకు కానివ్వండి, ఇట్లాంటి ఇతరత్ర బ్రిటిష్ లాంటి వాళ్ళకి, శత్రు దేశాల వాళ్ళకి అందకుండా ఉండడానికి, చెడు వాళ్ళకి దొరకకుండా కోసం దానికి సర్పబంధనం చేశారు. ఇప్పుడు దాన్ని మన వాళ్ళు మంత్రాలకి చింతకాయలు రాలుతాయా, బంధం వేస్తే ఊరుకుంటుందా అని అడిగితే మీకు ఒక విషయం చెప్తాను మీకు నేను. ఇది నైన్టీన్ సిక్స్ పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు దాదాపుగా తొమ్మిది మందిని ఈ యొక్క పూరిలోనే గదిలోకి పంపించిన విషయం వాళ్ళు ఒక్కటని చెప్పారు. చాలామంది చెప్తున్నారు ఒక్క వ్యక్తిని పంపిద్దని చెప్పారు. ఏదైనా సరే ఒక రూమ్లోకి చీకటి వెళ్ళడానికి ఒక్కళ్ళు వెళ్ళే సాహసం చేయరు, జంటగా కొంతమంది కంపల్సరీ గ్రూప్గా వెళ్ళాల్సిందే.
అవును,
కాబట్టి అప్పుడు తొమ్మిది మంది వెళ్ళినట్టు విషయంలో మన చరిత్రకారులు చెప్తున్నారు. మేము కూడా పూరికి వెళ్ళాం, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి తొమ్మిది మంది ద్వారా వాళ్ళు వెళ్ళి ఈ రోజు వరకు వాళ్ళు ఎవరు కూడా అసలు ప్రాణాలతో ఉన్నారా, బతికారా, చచ్చారా కూడా ఇంతవరకు విషయం తెలియదు.
తెలియదు.
నైన్టీన్ సిక్స్ జరిగింది ఇది, నైన్టీన్ నాట్ సిక్స్ జరిగింది ఇది.
అది బ్రిటిష్ వాళ్ళే ఒప్పుకున్న విషయంలో వాళ్ళ గెజిట్లో ఉంది. కానీ మనకి సెక్యులర్ దేశంలో ఆ విషయాన్ని బయట పెట్టరుగా, ఎందుకంటే వాళ్ళకి అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తుంటాయి.
ఓకే. అవును.
కాబట్టి అటువంటి ఈ చెడు వ్యక్తులకి ఎందుకు చేతిలో వెళ్ళకుండానికి సర్పబంధం పెడతారు. ఏమి అసలు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ కాలంలో నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథ్వీ మనో ఏ అంతరిక్షే దివితేభ్య సర్పేభ్యో నమః, ఇది చిన్న మంత్రం, సర్పసూక్త మంత్రం, చిన్న మంత్రం ఇది. దీనికి సర్పయాగం చేసినటువంటి దాఖలు మీకు విన్నారు ఎప్పుడైనా సర్పయాగం చేశారని చెప్పేసి? కొంతమంది రాజులు సర్పయాగం చేశారు.
అవునవునవును.
సో గరుత్మంతుని యొక్క ప్రభావం చేత సర్పయాగం చేయడం జరిగింది. అంటే ఆ సర్పయాగం చేస్తున్నప్పుడు ఎక్కడ కూడా పాములన్నీ కూడా వచ్చి ఆ యజ్ఞంలో పడిపోయాయి.
అవును, విన్నాను.
ఎందుకంటే గరుత్మంతుడికి అది చాలా కోపం వచ్చేదానికి పాముల మీద. ఆయన అటువంటి సర్పయాగాన్ని చేసి చంపుతుంటే మళ్ళీ శ్వేతనాగు చేసి ఇది కరెక్ట్ కాదండి, మరి అందరినీ సర్పజాతి నాశనం అని చెప్పేసి ఆయన దాన్ని ఆపించాడు, శరణు శరణు పేర్కొన్నాడు. అటువంటి తత్వంలో అంటే ఎక్కడో యజ్ఞం చేస్తే పాములను చంద్రులు పడిపోయిన విషయాన్ని మీరు విన్నారుగా, దాని పేరు సర్పయాగము.
అవును అవును.
మరి అంటే ఆ మంత్రానికి బలం ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏమిటి, ఒక వశీకరణ మంత్రం ఉంటుందా అంటే ఇప్పుడు ఈ యొక్క కలియుగంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అటువంటి బలమైనటువంటి మంత్రాలకి చింతకాయల అవకాశం కష్టం. ఎందుకు? సరైన మంత్రం నీకు తెలియదు కదా. ఎందుకు తెలియదు అంటే బ్రిటిషులు, మొఘలులు మన చేసినటువంటి అన్యాయం అనేది అనేకమైనటువంటి పుస్తకాలను, నలంద విద్యావిద్యాలయ పుస్తకాలన్నింటి కూడా తీసుకెళ్లి తాళప్రత గ్రంథాలన్నీ కూడా శ్రీలంకలో పెట్రోల్ ట్యాంకులతో పెట్రోల్ తగలబెట్టిన విషయం మనకి చరిత్ర చెప్తోంది. అది రిజిస్టర్డ్, అది ఆ ఇన్ఫర్మేషన్ రిజిస్టర్ జరిగింది, మనకి అది ఉంది ఆ ఇన్ఫర్మేషన్. అలాంటప్పుడు ఏ రకమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి వీళ్ళు? ఆ గ్రంథాలు ఉన్నటువంటి మొత్తం విషయం లేదుగా మన దగ్గర.
అవును.
కాబట్టి అప్పుడు చేసినటువంటి సర్పబంధనాలన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ఆమ్నాయ పీఠాలు అంటారు వీటిని. అంటే ఆమ్నాయ పీఠాలు అంటే ఏంటంటే పెద్ద పెద్ద శంకరాచార్యుల వచ్చేటువంటి దక్షిణాది పీఠాలు, అంటే మనకి శృంగేరి, కాశ్మీర పీఠం, పూరి పీఠం అనేటువంటి నాలుగు పీఠాలు మనకు ఉన్నాయి. ఈ నాలుగు పీఠాలటువంటి పండితులు పామరులందరూ కూడా తప్పకుండా వెళ్ళి అటువంటి మంత్రాలు ఇప్పటికీ ఉన్నాయి. చేసేటువంటి శక్తి కొంతమందికి ఉంది ఇప్పటికి కూడా. ఆ మంత్రాలతోనే సర్పబంధాన్నంతా కూడా తొలగించేసి అది సురక్షితంగా ఏం చెప్తారు అక్కడ, స్వామి ఈ యొక్క ఏదైతే నీ యొక్క నిధి నిక్షేపాలు ఉన్నాయో నీ కొరకు పెట్టినటువంటి నిక్షేపాలన్నీ కూడా నీ కొరకు మాత్రమే, సనాతన ధర్మం కొరకు మాత్రమే, సత్కార్యాలకు మాత్రమే వాడతామన్నటువంటి కొన్ని మంత్రాలు చెప్తూ అటువంటి ప్రామిసులు చేస్తూ అక్కడ మెజిస్ట్రేట్ గారు కూడా, కలెక్టర్ గారు, మెజిస్ట్రేట్ గారు కలిపి పదకొండు మంది లోపలికి వెళ్ళారు.
ఓకే.
ఒకవేళ అలా వెళ్ళక ఉంటే వాళ్ళు కూడా పంతొమ్మిది వందల ఆరులో ఏం జరిగిందో అదే జరిగేది ఇక్కడ కూడా.
ఓకే.
కాబట్టి మీకు అందరికీ తెలియని విషయం అంటే ఈ స్వామివారి రథోత్సవాలు జరుగుతూ జరుగుతూనే వీళ్ళు ఈ నిధి నిపేక్ష నిధి నిక్షేపాలు తీయడం కోసము మూడు యజ్ఞం చేశారు. మూడు రోజులు సర్పసూక్త యజ్ఞం చేసి, సర్ప స్వామి వారికి సుబ్రహ్మణ్య స్వామి యజ్ఞం చేసి ఆయన ఆశీస్సులు పొందుకొని ఆ విభూతి ధరించి వాళ్ళందరూ కూడా లోనికి వెళ్ళడం, హై మాస్ లైట్లు అంటారు, వే అంబులెన్స్ పెట్టుకుంటారు, నువ్వు ఎన్ని పెట్టుకో, సప్త సముద్ర లోపలైనా సరే నీ గనుక స్వామివారి అనుగ్రహం లేకపోతే నీకు మరణం ఖాయం. కాబట్టి అటువంటి సర్పసూక్తాల మంత్రాల్ని విలీనం చేసి, అంటే దాన్ని తీసేసేటువంటి శక్తి అనేది ఆ మంత్రాలు ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి సర్పసూక్త మంత్రాలతో ఆ యొక్క స్వామివారి యొక్క ఛేదన అంటే బంధాన్ని ఛేదించేసి ఆ నిధి నిక్షేపాదులు బయటకు వచ్చారు. మీరందరూ అనుకుంటున్నారు ఇప్పుడు వచ్చిన పెట్టెలు మూడు అంటే ఎంత ఉంటుంది అని చెప్పేసి నాలుగు పాయింట్ ఐదు కిలోల పొడవు, ఫీట్ ఐదు అవడవు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు మీరు. దాంట్లో అందరూ అనుకుంటున్నారు ఏ వంద కిలోలు నూట యాభై నూట యాభై కేజీలు ఉంటుంది అనుకుంటున్నారు. దాంట్లో కనీసము పదిహేడు వందల కేజీల బంగారం కానీ మణిరత్న రత్నాలు కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఉండొచ్చు అంటారు.
ఈజీగా ఉండొచ్చు కదా, ఉంటాయి. ఇది విశేషం. ఇప్పుడు విప్పేది మీకు ఇందాక ఒకటి అడిగాను, అల్మారులు ఏం పెట్టుకుంటారు, లాకర్లు ఏం పెట్టుకుంటారు అడిగాను కదా.
లాకర్లు.
ఇక్కడ మీకు రెండు గదులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరిచారు. ఆ రెండు గదులలో వచ్చినటువంటి వస్తువులు ఏమనుకుంటున్నారు మీరు? కేవలం అక్కడ ఉపదేవాలయాలు చాలా ఉన్నాయి, ఉపాలయాలు అంటారు, అంటే చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల్లో ఆయా విగ్రహాలకి వారోత్సవాలు, పక్షోత్సవాలు అంటే పక్షం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి జరిగే ఉత్సవాల కోసం అలంకరించబడేటువంటి ఆభరణాలు తీసుకొచ్చారు అప్పుడు.
ఓకే.
అది చాలా తక్కువ. అప్పుడు వచ్చిందే రెండు వందల ఎనభై మూడు కిలోలు. అప్పట్లో నైన్టీన్ సెవెంటీలో వచ్చింది రెండు వందల డెబ్బై ఎనిమిది కిలోలు దాదాపుగా. చిన్న పెట్టెలు అవి కూడా. ఇప్పుడు వచ్చినవి రెండు పెట్టెలు పెద్ద వచ్చాయి కదా, దాని ఎంత అంటే పదిహేడు వందల కేజీల పైన ఉండే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇది మాత్రం గ్యారంటీ. పోనీ దీంట్లో ఈ సర్పబంధాన్ని విడదీస్తే నష్టమా లోక నష్టమా అంటే, లోక కళ్యాణం కొరకు మేము ఈ పని చేస్తాము అనేటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు అది ఎప్పటికి కూడా మీకు అది స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందకుండా ఉండరు, అనుగ్రహం ఉంటుంది.
అంటే దీనివల్ల ఫ్యూచర్ ఎటువంటి కీడు జరగదంటారా?
ఇప్పుడు మీకు దానికి ఉదాహరణకి అనంత పద్మనాభ స్వామి దరి ఆ దారి తీసిన తర్వాత ఏ ఒక్కరికి ఏం కాలేదు.
అవును.
ప్లస్ స్వామివారి దేవుడి దయవల్ల సుప్రీంకోర్టు కేవలం ఆ యొక్క చైర్మన్ల వాళ్ళ వరకు మాత్రమే, వారి కొరకు మాత్రమే ఈ యొక్క పూర్తి స్థాయి అంటే ఏదైతే అక్కడటువంటి ఈ చైర్మన్లు ఆ కుటుంబ సంబంధించిన వ్యక్తులకు మాత్రం చెందుతుందని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క సంపద అంతా కూడా వారి యొక్క దానికి మాత్రమే, అంటే ఆ కుటుంబ సభ్యులు దాన్ని ఎవరైతే బాధ్యత నెరవేరుతున్నారో వారికి మాత్రమే పొందేట్టుగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అది మేము చూసుకున్నాం, అది చాలా ఆనందం. అలాగే ఇక్కడ కూడా ఆ పూర్వ వంశీకులు ఎవరైతే చేస్తున్నారో అని అనంతవర్మ, ఈ దేవ నిర్మించింది అనంతవర్మ, అది ఆయన నిర్మించింది ఎప్పుడు పదవ శతాబ్దంలో, ఇప్పటిది కాదు అది.
ఓకే.
అంటే వెయ్యి సంవత్సరాలకి పూర్వం జరిగింది అది. ఒక వెయ్యి ఇరవై ఏడు సంవత్సరాల క్రితం అది నిర్మాణమైనట్టుగా తెలుస్తుంది. అంతకు ముందు నీలమాధవుడు అనే పేరుతో గిరిజనులు స్వామివారిని పూజించేవారు. ఇక్కడ రెండు మీకు చెప్పాలి నేను. ఒకటి, మనం అనుకున్న కులం అనేటువంటి విషయంలో మాట్లాడినప్పుడు గిరిజనులు సేవించినటువంటి భగవంతుణ్ణి మనము బ్రాహ్మణుల చేత సృష్టించబడి, బ్రాహ్మణుల చేత ప్రతిష్ఠించబడి, విశ్వకర్మ చేత తయారు చేయబడి ఇప్పుడు పూజలు అందుకుంటున్నారు. అక్కడికి అందరికీ ప్రవేశం. మరి ఇటువంటి విషయం తెలుసుకున్నవాడు నేను బ్రాహ్మణ, నువ్వు శూద్ర, నువ్వు మాదిగా, నువ్వు చాకలి అనేటువంటి ఎక్కడున్నట్టు మనకి అంటే మధ్యలో వచ్చినటువంటి కొంతమంది మేధావులు, మేధావులు కాదు మేధావులు అంటే మేకపిల్లకి ఇక్కడ రెండు చల్లా ఉంటాయి, అటువంటి వారు అంటే పనికిరానటువంటి వ్యక్తులు చేసినటువంటి క్రియేటివిటీ.
అవును.
కాబట్టి అటువంటి దానికి ఇక్కడ కులమతాలు వర్ణ వ్యవస్థ మాత్రమే ఉంది మనకి. ఎవరు డ్యూటీ వాళ్ళు చేయడానికి వర్ణ వ్యవస్థ ఉంది. అటువంటి వర్ణ వ్యవస్థలో ఈ పూరి జగన్నాథాల్లో పెట్టినటువంటి వెలసిన ఆ నీలమాధవుడు పూరి జగన్నాథుడుగా, జగన్నాథుడు అంటే ప్రపంచానికి లోకానికి మొత్తానికి కూడా నాయకుడు.
లోకాన జగన్నాథుడు, నాథుడు అంటే తండ్రి లాంటి అని అర్థం.
జగన్నాథ్.
కాబట్టి లోకానికి తండ్రి అయినటువంటి ఆ వ్యక్తి విష్ణుమూర్తి కన్నా ఇంకెవరు ఉంటారమ్మా. కాబట్టి అటువంటి విష్ణుమూర్తి భాండాగారం నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క నిధి నిక్షేపాలన్నీ కూడా లోక కళ్యాణంకు జరుగుతాయి.
అవును
ఎటువంటి సర్పబంధం వల్ల నష్టము కానీ మన దేశానికి కానీ నష్టం జరిగే అవకాశం లేదు. సుఖశాంతులు పరిఢవిల్లగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
గురు గురుగారు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ పూరి జగన్నాథుడి గుడి అనేది వెయ్యి సంవత్సరాల క్రితం గుడి అని చెప్పేసి మాట్లాడుతున్నాం, అందరికీ తెలిసిందే. కానీ ఇలాంటి గుళ్ళు చాలానే ఉన్నాయి మన భారతదేశంలో చూసుకుంటే. కానీ ఈ గుడికి ఎందుకు అంత పేరు వచ్చిందంటారు?
అయితే మీకు ఒక విషయం చెప్పాలంటే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వాపరయుతే. ఈ మధుర, మాయా, కాశీ, అసలు మాయా అనే ఊరు ఎక్కడ నీకే తెలియదు ఇప్పుడు నేను చెప్పేంతవరకు.
అవును అవును.
అసలు మీరు మ్యాప్ ఎదురు దొరకదు ఇప్పుడు అది. మాయాపురి అనేది వెస్ట్ బెంగాల్లో ఉంది అది. ఆ మాయాపురి అక్కడ దేవాలయం కానీ ఆనవాళ్ళు కూడా లేవు. శక్తిపీఠాలలో అదే వెస్ట్ బెంగాల్లో పాండవ అనే ఒక ఊరు ఉంది. ఆ పాండవ దగ్గర ఒక శక్తిపీఠం ఉంది. ఆ దేవాలయం ధ్వంసం చేసి అక్కడే కొంతమంది వ్యక్తులు వారి వారి మతానికి సంబంధించినటువంటి దేవాలయాన్ని నిర్మించుకున్నారు. వాళ్ళు దేవాలయం పైనే ఆ గుర్తులు ఇప్పటికీ ఉన్నాయి.
ఓకే.
ఎలాగైతే జ్ఞానవాపి దేవాలయంలో మీకు ఎలా అయితే శివలింగం కనబడుతుందో అలాంటి నిర్మాణమే. నేను ఖచ్చితంగా మీరు ధైర్యం ఉంటే మీరు వీడియోలో డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఎడిటింగ్ చేయాల్సిన అవసరం లేదు. పాండవ నగరంలో డైరెక్ట్గా వాళ్ళు మసీదే కట్టారు, నో డౌట్ అబౌట్ it. ఆ మసీదు నేను ఫోటో తీసి వీడియో తీసుకొచ్చాను. నేను దేవాలయం మీదనే కట్టారు డైరెక్ట్గా వాళ్ళు. అక్కడ అమ్మవారి స్తంభాలన్నీ కూడా తీసి పక్కన పడేశారు.
ఓకే.
అది ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉంది. అది అది తేలేదెప్పుడు తేల్చేదెప్పుడు మనకు తెలియదు. దాని ఇప్పుడు ఏమంటే సెక్యులర్ కంట్రీ సెక్యులర్ కంట్రీ అంటుంటారు. ఇటువంటివే ఇప్పుడు అయోధ్య, మధుర, మాయా, కాశీ ఇవన్నీ కూడా మోక్షాన్ని కలిగించేవి. కేవలం మీరు అక్కడికి వెళ్ళి ఆ ఇక్కడ మట్టిని ముట్టుకున్నా సరే మోక్షం లభిస్తుంది మనకి.
పుణ్యం
అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక అంటే ఊరు మీకు ఏం తెలుసా పేరు అసలు?
లేదు.
అవంతిక అనే పేరు ఉజ్జయిని మహాకాళి ఎక్కడైతే ఉందో, అమ్మవారు ఎక్కడైతే ఉన్నారో, ఆ స్వామివారు ఎక్కడున్నాడో ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, దాని పేరు అవంతిక. చాలా మందికి మన పిల్లలకి ఆ పేర్లు కూడా తెలియదు. అయోధ్య అంటే ఇప్పుడు దేవుని దయ వల్ల అయోధ్యలో రామాయణ అంటే దయ తెలిసిపోయింది, పురి అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. ఇలాగే అన్ని తెలుస్తాయి. అన్ని మన వాళ్ళకి సనాధర్మం మళ్ళీ పరిడవిల్లేటువంటి స్థాయి అంటున్నా.
తెలుస్తాయి.
భగవంతుడు తనకు తానే బయటకు వచ్చేసి తన యొక్క నిజస్వరూపాన్ని బయట తీసుకొస్తాడు. కాబట్టి తొందరలోనే ఆ కలికి అవతారం కూడా మనకు వచ్చేసి పూరి జగన్నాథ్ విషయం కూడా మనకు తెలిసిపోయి ఇలా అయోధ్య మధుర అయిపోయింది, తర్వాత మధుర అవుతుంది, తర్వాత కాశీ ఉంది, కాంచి, అవంతిక, ఇవన్నీ కూడా మనకి అద్భుతమైనటువంటి మోక్షాన్ని కలిగించేవి. అటువంటి దేవాలయాలు, అటువంటి పూర్వజన్మ మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే అక్కడ వెళ్ళి మనం ఆ మట్టిని ముట్టుకోలేము కనీసం మనం.
అవును.
ఈ పురి అనేది చార్ధామ్ యాత్రలో కూడా ఒక భాగం ఉండేది. ఇప్పుడు మనం గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ అనుకుంటున్నాం, కానీ చార్ధామ్ యాత్రలో ఈ పూరి ఫస్ట్ ఉండే, తర్వాత తర్వాత దాన్ని తీసేసి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు పెట్టేశారు.
ఓకే.
చార్ధామ్ యాత్ర, ధామ్ అంటే ఒక దేవాలయం, ఒక మందిరం, మఠం అని అర్థం. గంగా యమున ఎక్కడికి వచ్చారు మధ్యలో?
అంటే మధ్యలో ఎవరో ఒకడు ఈ దాన్ని ఏమంటారు టూరిస్ట్ వాళ్ళు లేదా వాళ్ళు ఉంటారు కదా ట్రావెల్స్ వాళ్ళు, వాళ్ళు పెట్టినటువంటి తప్ప అక్కడ గంగా యమున అక్కడ నదీ స్థానం అది. అక్కడ చార్ధామ్ యాత్రలో పూరి, అయోధ్య ఉండి తర్వాత బద్రీనాథ్, కేదార్నాథ్ చేసుకోవాలి.
ఓకే.
ఇది చాలా మందికి తెలియనటువంటి విశేషాలు. బట్ దాన్ని ఎవరినేమందాము అంటే ఒక అంటారు కదా, అక్కడ గుమ్మడికాయ ఏంటంటే కాదు గుమ్మడికాయ కాదు, నేను అక్కడ రేగుపండు చూశాను, రేగుపండు కాదు నేను ఆవాలు చూశాను అన్నట్టుగా ఇంత వస్తువు ఇంత ఇంత వస్తువు ఇంత అయిపోయి లాస్ట్కి దగ్గరికి అక్కడ ఏం లేదని తెలిసిపోతుంది. అంటే అలాగ రూపాంతరం చెందేటువంటి మాట తప్ప అక్కడ క్లియర్గా మనకి ఇటువంటి దేవాలయాలు ఉన్నాయి కాబట్టి పుణ్యం. మీరు అన్నట్టుగా ఎన్ని దేవాలయాలు ఉండొచ్చు, ఇందాక చెప్పాను పరమ పవిత్రమైనటువంటి అనేక క్షేత్రాలలో ఒక వెయ్యి నూట ఎనిమిది మందిరాలు ఉన్నాయి. శ్రీరంగం లాంటి దేవాలయం చూడండి మీరు ఒకసారి వెళ్ళి, శ్రీరంగం వెళ్ళండి ఒకసారి, ఎంత అద్భుతమైన నిర్మాణ శైలి. మీరు నాలుగు గోపు గాలి గోపురాలు కూడా వన్ ఇంచ్ కాదు వన్ సెంటీమీటర్ కూడా పక్కకున్నటువంటి కొలబద్దతో కట్టారు వాళ్ళు. ఈ ఆర్కియాలజిస్ట్ అక్కడ ఉన్న చదువుకున్న వాడు ఉంటాడు అక్కడ. ఇప్పుడున్నటువంటి పూరి జగన్నాథ ఆలయంలో మీరు సముద్ర మట్టం నుంచి చూస్తే అది కేవలం పూర్తిగా పద్మాకారంలో ఉంటుంది. అది ఏ ఆర్కియాలజీ కట్టుంటాడు దాన్ని?
అవును, లేదు.
తిరుమలలో అటువంటి దేవాలయ నిర్మాణం అనేది ఎప్పుడు ఎప్పుడు కట్టి ఎలా కట్టుంటారు దాన్ని? ఇటువంటివన్నీ కూడా మనకి ఇప్పుడు ఆర్కియాలజీ ఉన్నారు, టెక్నాలజీ పెరిగింది, ఉపగ్రహాలు ఉన్నాయి, క్రేన్లు ఉన్నాయి ఉన్నాయి కొన్ని ఇబ్బందులు. తంజావూరు దేవాలయం, అసలు ఆ దేవాలయం చూస్తే మీ కళ్ళు సరిపోవు. మురుడేశ్వర దేవాలయం, గోకర్ణం, ఇటువంటివి దేవాలయాలు, దేవాలయాల పక్కన ఈ గుప్తమైనటువంటి గృహలు కట్టి ఆ గృహల్లో ఆ గృహాలలో ఇటువంటి భాండాగారాలు అనేకం పెట్టారు. చాలా చాలా దేవాలయాలు ఉన్నాయి. అటువంటివి ఇంపార్టెంట్ ఒక వెయ్యి నూట ఎనిమిది మందిరాలు ఉన్నాయి. వాటిల్లో అనేక సంపద ఉంది. మణిమయ రత్న ఖనిజాలు అవన్నీ కూడా బోలెడు ఉన్నాయి మనకి. సంపద బంగారం ఓ మనకి దాదాపుగా జీడిపి కాదు, జీడిపికి దాదాపుగా మూడింతల రెట్లు మనకి సంపాదించగలుగుతాం. మీరు నమ్ముతారో నమ్మరు, చైనా, అమెరికా, రష్యా అని మూడింటిని ఈ మూడు దేవాలయాల్లో వచ్చే సంపద కొనేయచ్చు మనం. ఈ మూడు దేవాలయాల్లో వచ్చే సంపదతోని చైనా, రష్యా, అమెరికా మూడింటి కొనేయచ్చు మనం.
ఓకే.
మిగతా దేవాలయాలు పక్కన పెట్టండి, ఒక వెయ్యి ఆరు దేవ ఐదు దేవాలయాల తర్వాత పక్కన పెట్టండి, ఈ మూడు దేవాల సంపదతోనే కొనేయచ్చు వాటిని. అటువంటి సంపద మన దే మన యొక్క భారతదేశంలో చాలా బ్రహ్మాండం ఉంది. అక్కడెందుకమ్మా మన భాగ్యనగరంలో కూడా చాలా దేవాలయాలు ఉన్నాయి. అటువంటి దేవాలయాలకు వెళ్తే కూడా బోలెడు సంపద పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకే గుప్త నిధుల కోసం వేట చేస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా, ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి. ఆ గుప్త నిధుల వేటలో కూడా చాలామంది మరణాన్ని కూడా పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే కారణం. అంటే రక్తంగా చనిపోయారని చెప్పేసి, ఇంకో రకంగా చనిపోయారని చెప్పేసి, యాక్సిడెంట్లో చనిపోయిన విషయం. ఇప్పుడు ఎందుకు హాలియా అనే ఒక ఊరు దగ్గర ఒక వ్యక్తికి ఇలా గుప్త నిధులు వచ్చిన తర్వాత ఆ వ్యక్తి, మీరు నమ్ముతున్న నమ్మరు, ఒక పదిహేను సంవత్సరాల ఊరు దాటి బయటకు వెళ్ళాం. ఎందుకంటే వాళ్ళు తీసిన తీసిన వాళ్ళు ఐదుగురు హాలియా దగ్గర చెప్తున్నాను నేను, ఊరు కూడా చెప్తున్నాను నేను, హాలియా అనేటువంటి దగ్గర, నల్గొండ జిల్లా హాలియా దగ్గర ఒక చోట గుప్తలు దొరికిన విషయం ఉంది. ఆ గుప్తలో దొరికిన తర్వాత ఐదుగురు తీసుకున్నారు. ఐదుట్లో ఒక్కడు మాత్రం ఊరు వెళ్ళి వదిలిపెట్టలా. ఎందుకు? బయటికి నలుగురు నానా రూపాయలు చనిపోయారు, నలుగురు కూడా.
ఆ ఒక్కడు మాత్రం అక్కడ ఊళ్ళో ఉండి తర్వాత అకాల మరణం పొందాడు, అది కూడా పొందాడు. అంటే ఇటువంటివన్నీ జరుగుతాయంటే ఒక్కొక్కసారి చూస్తే కానీ నమ్మశక్యం కాదు కాబట్టి అలా జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి పూరిలో ఉన్నటువంటి సర్పాన్ని, ఆ సర్పబంధాన్ని తీసినందువల్ల అరిష్టం జరుగుతుందా? జరగదు. అనేకమైన సంపద ఉన్న దేవాలయాలు చాలా ఇంకా బోలెడున్నాయి, ఒక్కొక్కటిగా బయటకు వచ్చే అవకాశం బలంగా ఉంటుంది.
ఓకే గురుగారు, పూరి జగన్నాథుడి గురించి అలాగే ఆలయం గురించి చాలా చక్కగా చెప్పారు. మీరన్నుంటే మన సనాతన ధర్మం కూడా తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
శుభమస్తు.
ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.